Hi friends, welcome to our channel. pm Kisan 17 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే జమ చేస్తుంది. ఈ 17వ విడత పథకానికి సంబంధించిన పేర్లను అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు స్టేట్ అనేసి కనిపిస్తుంది, ఆంధ్రప్రదేశ్ అని ఇవ్వండి, డిస్టిక్ కనిపిస్తుంది, మీ యొక్క జిల్లాని ఇవ్వండి, అదేవిధంగా సబ్ డిస్టిక్, సో ఫ్రెండ్స్ అదేవిధంగా విలేజ్. ఈ విధంగా మీరు టైప్ చేసినట్టయితే మీకు చాలా చక్కగా మీ పేర్లు అనేది 17వ విడత పథకానికి సంబంధించి మీరు ఎలిజిబుల్ లిస్టులోని మీ పేరు అనేది ఉందా లేదనేది చాలా సింపుల్గా తెలుసుకోవచ్చును. ఇక్కడైతే మీరు చూడండి, ఇక్కడ చూడండి, చాలా చక్కగా పేర్లు అయితే మీకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఎవరి పేరైతే ఉందో వారికైతే పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది కంపల్సరీగా చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించి జెన్యూన్గా మీ యొక్క పేరునైతే చెక్ చేసుకునే పద్ధతి ఇది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో నేనైతే మీకు లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ను ఉపయోగించుకొని ఈ విధంగా మీరునైతే మీ యొక్క పేరుని మీరైతే చెక్ చేసుకోగలరు. ఇక్కడ ఎవరి పేరైతే ఉంటుందో వారికైతే కంపల్సరీగా పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన నిధులైతే 2000 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు కూడాను ఈకేవైసీ అనేది కంపల్సరీ. ఈకేవైసీ చేసుకుంటేనే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి పడుతుంది. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.